రాజధాని పునర్నిర్మాణానికి ఎలాంటి ఆటంకం రాకూడదని అమరావతి రైతులు, మహిళలు శతచండీ యాగం నిర్వహించారు. అమరావతి శంకుస్థాపన చేసిన ప్రాంతంలో ఈ యాగాన్ని స్థానిక ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ప్రారంభించారు. ఎన్నికల ముందు మందడంలో చంద్రబాబు సీఎం అవ్వాలని ఒకసారి ఈ యాగాన్ని నిర్వహించామని రైతులు, మహిళలు తెలిపారు. మళ్లీ ఇప్పుడు అమరావతి వేగంగా అభివృద్ధి చెంది ప్రపంచంలోనే అత్యుత్తమ రాజధానిలో ఒకటిగా నిలవాలని కోరుతూ యాగం చేశామని తెలిపారు.
ఇప్పుడిప్పుడే అన్ని విషయాలు తెలుసుకొని, చర్చలు జరుపుకొని, బయట నుంచి కూడాను ఆర్థిక వనరులను సమకూర్చుకొని, కేంద్ర ప్రభుత్వాన్ని గురించి వరల్డ్ బ్యాంక్ నుంచి అన్నింటిని కూడా ఇండస్ట్రీస్ వాళ్ళ దగ్గర నుంచి, ఇన్స్టిట్యూషన్ వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకొని వాటన్నిటినీ కలుపుకొని ఇక్కడ ఈ రాజధానిని బ్రహ్మాండమైనటువంటి రాజధానిగా నిర్మాణం చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఉండి ఈ యొక్క అంకురార్పణ ఏదైతే పునర్నిర్మాణానికి ప్రారంభించిందో బ్రహ్మాండంగా దిగ్విజయంగా జరిగిపోవాలని, అమరావతి రాజధాని ఈ దేశంలో ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారు కలలుగన్నాడో, ఆ చంద్రబాబు నాయుడు నమ్ముకొని రాష్ట్ర ప్రజలు భూములు ఇచ్చారో అటువంటి రాజధానిని చూడాలి అనేటువంటి కార్యక్రమానికి మద్దతుగా జరగాలి అనేటువంటి దాంతో ఈనాడు ఇక్కడ అమరావతి రైతాంగం, మహిళా సోదరిమణులందరూ కూడాను శతచండీ యాగం అనేటువంటి ఒక యాగాన్ని చేసి ధైర్యాన్ని నింపుకోవటము, శుభం జరిగేటట్టుగా కార్యక్రమాన్ని మంత్రోపదేశాలతోటి చూడటము, ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
మోడీ గారు శంకుస్థాపన చేసిన దగ్గర అమ్మవారు నీరు మట్టి తెచ్చి ఆ రోజు ఎట్లాగో అమరావతి కళకళలాడుతూ ఉంది. అట్లాగే మళ్ళీ పూర్వ వైభవం రావాలని, అమరావతి ఆంధ్ర రాష్ట్రం పిల్లలు భావితరాల భవిష్యత్తు బాగుండాలని ఈ ఈ యజ్ఞం చేస్తున్నామండి.
చండీ అంటేనే అందరికీ తెలుసు, రాక్షసులను సంహరించే దేవత అని చెప్పేసి. అలాంటిది ఇన్నాళ్ళకి అమరావతి మళ్లీ పునర్నిర్మాణం జరగాలనేది, ఏకవంతంగా అభివృద్ధి అవ్వాలని చెప్పి ఆ తలంపుతోనే ఇది రెండోసారి చేయటం. మేము ఒకసారి అమరావతి కోసం నాయకుడు గెలవాలని చేశాము. మళ్ళీ అభివృద్ధి చెంది వేగంగా అభివృద్ధి చెందాలని చెప్పి చండీలు అందరం కలిసి, అమరావతిలో ఉండే చండికలం అందరం కలిసి చేస్తున్నాము. అందరూ కూడా దీన్ని సహకరించాలి. ప్రతిపక్షం వాళ్ళు హోదా లేకపోయినా ఉండ మీరు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.